Hyderabad Cherlapally corporator Bonthu Sridevi ఆమె నివాసంలో congress party నాయకులు కార్యకర్తలతో కలిసి సమావేశం నిర్వహించారు. ముఖ్యమంత్రి revanth reddy Uppal నియోజకవర్గ అభివృద్ధికి పది కోట్ల రూపాయలు మంజూరు చేసి కన్నతల్లి ప్రేమను చూపిస్తున్నాడని కొనియాడారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. cherlapalli డివిజన్కు కోటి రూపాయలు మంజూరు అయ్యాయని తెలిపారు. ఈ నిధులతో cherlapalli డివిజన్లో రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీటి సరఫరా తదితర అభివృద్ధి పనుల కోసం వెచ్చించామని చెప్పారు. ముఖ్యమంత్రి revanth reddy మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించారని, దీని ద్వారా కోట్లాది మంది మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. అలాగే రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందిస్తున్నారని, ప్రజలకు ఎంతగానో మేలు చేస్తుందన్నారు. ఐదు లక్షలున్న ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచిన revanth reddy Congress ప్రభుత్వం తొంభై తొమ్మిది రోజుల్లోనే పేదల పక్షపాతి అని నిరూపించుకుందన్నారు. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని ఖాళీ చేయడానికి కంకణం కట్టుకున్నామని కార్పొరేటర్ బొంతు శ్రీదేవి స్పష్టం చేశారు. ప్రతిరోజు ముఖ్యమంత్రి revanth reddy అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తున్నారని కాప్రా కార్పొరేటర్ స్వర్ణరాజ్ శివమణి తెలిపారు. ముఖ్యమంత్రి revanth reddy ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేస్తున్నారన్నారు. కానీ బీఆర్ఎస్ విపక్షాలు మాత్రం అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నాయని ధ్వజమెత్తారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో రాత్రింబవళ్లు కష్టపడి congress party ఎంపీ అభ్యర్థిని గెలిపించుకోవాలని నాయకులు, కార్యకర్తలు కోరారు.
మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే పథకానికి పరేడ్స్ గ్రౌండ్స్లో మరి లక్ష మంది మహిళలతోటి మహిళా శక్తిని ముందరికి తీసుకుపోవడానికి ఈరోజు ఆ పథకానికి శ్రీకారం చుడుతున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక మహిళగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఒక మహిళగా మరొక ముఖ్యమైనదంటే ప్రతి ఒక్కరూ మరి పది పదిహేను వేలకు జీతాలకు పోతా ఉన్నారు. సో ఇక్కడ నుంచి పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేయాలన్నా ఎక్కడ పని చేసుకున్నా ఐదారు వేల రూపాయలు బస్ ఛార్జీలు అవుతున్నాయి. కాబట్టి మహిళలకు ఉచిత బస్ పెట్టాలని ఆరు గ్యారంటీలలో మొదటి పథకాన్ని మరి ఉచిత బస్సు అయితేనేముంది. ఒక మహిళగా నిజంగా ఈ రోజు చుట్టుపక్కల ఉన్న మహిళలందరూ కూడా సంతోషపడుతున్నారు, ఆనందపడుతున్నారు. నెలకు నాలుగైదు వేల రూపాయలు మిగులుతున్నాయని గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. మేము మొన్న ఇంటింటికి పోయి కరెంటు బిల్లు పథకాన్ని అమలు చేసిన రోజు ప్రతి ఒక్క మహిళ కళ్ళలో ఆనందాన్ని అదేవిధంగా వెలుగులను చూసినాము. గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరొక ముఖ్యమైన పథకము, ఆరోగ్యం బాగుంటే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే ప్రపంచమంతా బాగుంటుంది. కాబట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఐదు లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరొక ఉచిత పథకము, మరి పొద్దున లేస్తే మహిళలు ఎక్కువ శాతము వంట ఇంట్లోనే గడుపుతూ ఉంటారు. మరి చూస్తుంటే మరి కేంద్ర ప్రభుత్వం కానీ గతంలో రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి అన్ని ధరలు పెంచి సిలిండర్ ధరను కూడా పెంచి ఒక గుదిబండగా తయారు చేసి మరి ఈరోజు ఐదు వందల రూపాయల మరి గ్యాస్ సిలిండర్ ధరను తగ్గించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి మా మహిళా లోకం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అక్కగారు చెప్పినట్టు సిన్స్ ఆల్మోస్ట్ త్రీ మంత్స్లా ఈ ఇట్సుంటి డెవలప్మెంట్, ఈ మార్పులు చూడండి మీరు. ప్రతిరోజు మన ఆనరబుల్ cm గారు వాళ్ళ క్యాబినెట్ మినిస్టర్తో సహా ప్రతిరోజు ఒక ప్రోగ్రాం జరుపుతున్నది, ఒక్కొక్క development, whether it is related to roads or S T P, corridors, అన్ని రంగంలో మార్పులు వస్తున్నది. అదేవిధంగా మేము ఒకటి గమనించినాము, ఎనిమిది సంవత్సరాల నుంచి మేము కార్పొరేటర్గా ఉన్నాము. మాకు ఒక్క రోజన్నా cmతో ఏ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి ఒక అవకాశం దొరకలే. మొన్న మాకు బండి చెరువు ఎస్టీపీ ఇనాగ్రేషన్స్లా మాకు ఇంత ఆనందం కలిగింది. ఏంటంటే cm గారు కలిశారు మమ్మల్ని, మరి వేదికపై పిలిచి కూకబెట్టారు. దానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇది మార్పులు, ఇది మార్పులు. మన ఏదైతే మన cm గారు హామీ ఇచ్చారో ఆరు గ్యారంటీలు, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూనే ఉన్నారు. కానీ ఆపోజిషన్ పార్టీస్ చెప్పారు, నవ్వారు, ఆరు గ్యారంటీలు ఏంది, ఆరు నెలలు ఈ పార్టీ ఉంటుంది అని చెప్పి.